Hello friends, welcome back to our channel. భారతదేశంలో ఆశ్రయం పొందుతున్న మాజీ ప్రధాని షేక్ హసీనాను తమకు అప్పగించాలని అధికార Bangladesh Nationalist Party secretary general Mirza Fakhrul Islam Alamgir భారత్ను కోరారు. రిజర్వేషన్ కోటాకు వ్యతిరేకంగా విద్యార్థి సంఘాల నేతృత్వంలోని ఆందోళనలను ఆమె అడ్డుకోవడానికి కుట్ర చేశారని ఆరోపణలు గుప్పించారు. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ కోటా విషయంలో చెలరేగిన అల్లర్లకు సంబంధించి హసీనాపై నమోదైన హత్య కేసుల్లో విచారణ ఎదుర్కోవాల్సిందేనని బీఎన్పీ వెల్లడించింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కాగా ఢాకాలో మాజీ ప్రెసిడెంట్, బీఎన్పీ వ్యవస్థాపకుడు జియా ఉర్ రెహమాన్ సమాధి దగ్గర మీర్జా ఫక్రుల్ నివాళులర్పించారు. ఆ తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ భారత్ షేక్ హసీనాను చట్టబద్ధంగా బంగ్లాదేశ్ ప్రభుత్వానికి అప్పగించాలి. దేశ ప్రజలు ఆమెపై విచారణ జరపాలని అనుకుంటున్నారు. ఆమె ఖచ్చితంగా విచారణను ఎదుర్కోవాలి. షేక్ హసీనాకు ఆశ్రయం కల్పించడంతో భారత్ ప్రజాస్వామ్యం పట్ల తన నిబద్ధతను కలిగి లేదని ఆయన అన్నారు. షేక్ హసీనా విద్యార్థి సంఘాల నేతృత్వంలోని నిరసనలు ఎదుర్కొనలేక దేశం విడిచి వెళ్లిపోయింది. భారత్ హసీనాకు ఆశ్రయం కల్పించడం దురదృష్టకరమని పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ కోటా ఆందోళనల నేపథ్యంలో ఆగస్టు 5న షేక్ హసీనా ప్రధాని పదవికి రిజైన్ చేసి భారత్ చేరుకుంది. ప్రస్తుతం షేక్ హసీనా భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై, హిందూ ఆలయాలపై జరుగుతున్న దాడులు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. ఈ క్రమంలోనే మైనారిటీలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఆ దేశంలోనే కాకుండా భారత్లో కూడా నిరసనలు, ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే నోబెల్ అవార్డు గ్రహీత మొహమ్మద్ యూనిస్ నేతృత్వంలో ఏర్పడిన మధ్యంతర ప్రభుత్వం బంగ్లాదేశ్లో ఉన్న మైనారిటీలకు రక్షణ కల్పిస్తామని చెబుతూ వస్తోంది. అయితే తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ, బంగ్లాదేశ్ మధ్యంతర ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న మహమ్మద్ యూనిస్ మధ్య ఫోన్ సంభాషణ కొనసాగింది. మహమ్మద్ యూనస్ తనకు ఫోన్ చేసినట్లు మోదీ వెల్లడించారు. వీరిద్దరి సంభాషణకు సంబంధించిన విషయాన్ని మోదీ ట్వీట్ చేశారు. బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకు, మైనారిటీలకు రక్షణ కల్పిస్తామని ప్రధాని మోదీకి మహమ్మద్ యూనస్ హామీ ఇచ్చారు. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్న మహమ్మద్ యూనస్ తనకు ఫోన్ చేసి హామీ ఇచ్చారని తాజాగా ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. మహమ్మద్ యూనస్ నుంచి టెలిఫోన్ కాల్ వచ్చిందని, ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులపై తమ అభిప్రాయాలను తెలుపుకున్నట్టు పేర్కొన్నారు. ప్రజాస్వామ్య, స్థిరమైన, శాంతియుత, ప్రగతిశీల బంగ్లాదేశ్కు భారత్ పూర్తిగా మద్దతిస్తుందని ఈ సందర్భంగా మోదీ భరోసా ఇచ్చారు. బంగ్లాదేశ్లోని హిందువులు, మైనారిటీలందరికీ రక్షణ, భద్రతకు మహమ్మద్ యూనస్ హామీ ఇచ్చారని ప్రధాని మోదీ వెల్లడించారు.